Welcome to MG9 news. Kurnool జిల్లా గోనెగండ్ల టీడీపీ ఆయకట్టు రైతులకు సాగునీరు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి విడుదల చేశారు. మంగళవారం గోనెగండ్ల మండల పరిధిలోని గాజులదిన్నె ప్రాజెక్ట్, వేముగోడు గ్రామాల్లో పర్యటించారు. ఈ సందర్భంగా ఆయకట్టు రైతులకు సాగునీరు కుడి కాలువ నుంచి 25 క్యూసెక్కులు, ఎడమ కాలువ నుంచి 30 క్యూసెక్కులు నీటిని ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వెముగోడు గ్రామంలో జలజీవన్ పథకం కింద 27 లక్షలతో ఓహెచ్ఆర్ ట్యాంక్, పైప్ లైన్, ఉచిత నీటి కొలాయి మంజూరు చేశామని తెలిపారు. అలాగే గ్రామంలో వీధి వీధి తిరిగి సమస్యలు, ప్రజల నుంచి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం తొందరలో కొత్త రేషన్ కార్డులు, పెన్షన్లు, హౌసింగ్ ఇల్లు ఆన్లైన్ ఓపెన్ అవుతుంది. అర్హులైన ప్రజలు దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ Kumaraswamy, MPDO Manimanjari, CI Gangadhar, GDP DE Vijay Kumar, GDP Mohammed Ali, RWSAE Srinivas Reddy, PRD Chandrasekhar, PRAE Shankar, AO Hemalatha, విద్యుత్ ఏఈ సుధాకర్, వెలుగు సీసీ మౌలాలి, పలు శాఖల అధికారులు, టీడీపీ సీనియర్ నాయకులు, గ్రామ పెద్దలు, మండల గ్రామ ప్రజలు, రైతులు తదితరులు పాల్గొన్నారు. MG9 న్యూస్తో గోనెగండ్ల రిపోర్టర్ కాదర్ బాషా.
తొందరగా ఫోటో తీస్తే స్వామి భద్రంగా ఉంటాడు. మా వాళ్ళు స్వామి కూడా వస్తున్నారు.
రైతాంగానికి సకాలంలో రబీ సీజన్కు గాజుల దిన్నె ప్రాజెక్టు నుంచి విడుదల చేసేటువంటి నీళ్లు చేసేటువంటి భాగ్యం ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలు నన్ను ఎమ్మెల్యేగా ఇక్కడ ఉన్నటువంటి గోనెగండ్ల మండలం, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క ఆయకట్టు గ్రామాలు ఏదైతే ఉందో గాజుల దిన్నె, హెచ్కైరవాడి, వెంగోడు, ఈ లెఫ్ట్ కెనాల్ ద్వారా దాదాపుగా 3700 చిల్లర ఎకరాలు ఉన్నటువంటి గాజుల దిన్నెకు నీళ్లు వదలడం జరుగుతూ ఉంది. ఈరోజు ప్రత్యేకంగా ఒకటే చెప్తున్నాం, గత ప్రభుత్వంలో లాగా ఎప్పుడు నీళ్లు వదులుతారు, రైతాంగానికి ఏ రకంగా ఎన్ని ఎకరాలకు నీళ్లు వదులుతారని కూడా చెప్పకుండా 5 సంవత్సరాలు పాలన సాగింది. ఇప్పుడు సీజన్కు వచ్చేటువంటి నీళ్లు, అదేవిధంగా కేవలము రాజకీయాల కోసమే ఆ రోజు దుష్ప్రచారం చేసి చంద్రబాబు నాయుడు గారు ఉంటే వానలు పడవని చెప్పినటువంటి మహానుభావులు ఉన్న రోజులు రైతులు కానీ ప్రజలు కానీ అన్ని గుర్తించి ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారిని రాష్ట్ర ముఖ్యమంత్రిగా గెలిపించుకొని ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు చూస్తున్నారు గాజుల దిన్నె నుంచి నీళ్లు నిండు కుండలాగా అంటే 2.2 టీఎంసీ దగ్గర దగ్గర ఉందని చెప్తున్నారు. దీంట్లో భాగంగా నేను గతంలో కూడా చెప్పాను ఎన్నోసార్లు, అతి త్వరలో మళ్ళీ హంద్రీ నుంచి వచ్చేటువంటి ఆ నీళ్ళని కూడా రిలీజ్ చేయడానికి పోతున్నాం. అక్కడ ఉన్నటువంటి నీళ్లు 1/10 స్లూయిస్ దగ్గర కూడా ఏ రకంగా మనకు నీళ్లు వస్తున్నాయి, ఎవరి ద్వారా వస్తుంది, ఏ టైంలో జరిగింది, ఆ పని కూడా ప్రజలకు చెప్పి ఆ నీళ్లు కూడా వస్తే బ్రహ్మాండంగా రానున్న వేసవి కాలంలో త్రాగునీరుకు సాగునీరు ఇబ్బంది కాకుండా ఆ కార్యాచరణ ఇప్పుడే మొదలు పెడతాం. ఎందుకంటే కేవలం మాటలు చెప్పడం కాదు, ఈరోజు రాజకీయాలు అన్నప్పుడు రైతుల మీద, నీళ్ల మీద, అదేవిధంగా తప్పుడు ప్రచారం చేసే రోజుల నుంచి ఈరోజు ప్రత్యేకంగా గాజుల దిన్నె గ్రామం కానీ, హెచ్కేరవాడు కానీ, వెంగోడు రైతులందరం మేమందరం కూడా ఈరోజు ఈ నీళ్ళని లెఫ్ట్ కెనాల్ ద్వారా విడుదల చేసి రబీ సీజన్కి పుష్కలంగా ఏమాత్రం ఏ ఎకరా కూడా ఇబ్బంది కలగకుండా చేస్తున్నాం. కెపాసిటీ చెప్పాను మీకు, దాదాపు 2.2 టీఎంసీ పైన ఉన్నటువంటి నీళ్లు ఇటు రైట్ కెనాల్కు లెఫ్ట్ కెనాల్కు రెండింటికి విడుదల చేస్తున్నాం. ఇప్పుడు లెఫ్ట్ కెనాల్కు విడుదల చేయడం జరిగింది. అది కూడా మీరు ఇప్పుడు నేను అదే పనిగా ప్రత్యేకంగా ఏదైతే చివరి ఆయకట్టు ఈ దాంట్లో వెంగోడు మన నియోజకవర్గంలో ఆ గ్రామానికి ఈరోజు ప్రోగ్రాం కూడా పోతున్నా. అక్కడ కూడా నీళ్లు ఎట్లా వస్తాయి, ఏం సంగతి, ఆ వివరాలన్నీ తీసుకుని ఈ యొక్క కార్యక్రమానికి నాంది పలుకుతున్నాను తెలియజేస్తూ, అతి త్వరలోనే నేను మొన్న కూడా అసెంబ్లీ సమావేశాల్లో ఎమ్మెల్యేగా నన్ను గెలిపించిన ఎమ్మిగనూరు ప్రజల తరఫున, అదే రకంగా ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, నిమ్మల రామానాయుడు గారికి, జలవనరుల శాఖ మంత్రులకి వారికి ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. ఈ పశ్చిమ ప్రాంతంలో మాకు వలసలు ఎక్కువ ఉండేటువంటి ప్రాంతం. ఈరోజు ఉన్నటువంటి ఏకైక జలాశయం మాకు గాజులదిన్నె. దీనికి తోడుగా గతంలో నేను ఎమ్మెల్యేగా, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున్న రోజున ప్రత్యేకంగా పశ్చిమ ప్రాంత జీవనాడి ఆర్డీఎస్ రైట్ కెనాల్ని 1986 కోట్లతో శాంక్షన్ చేసుకుని వచ్చి ఆ యొక్క కార్యక్రమాలు మొదలుపెట్టి దుర్మార్గంగా రివర్స్ టెండరింగ్ పేరు మీద ఆ ప్రాజెక్ట్ని నాశనం చేశారు. అతి త్వరలోనే మళ్ళీ ఆ కార్యక్రమాలన్నీ పునర్జీవనమయ్యే విధంగా, ఆ ప్రాజెక్టు మళ్ళీ వచ్చే విధంగా ఇటు గాజుల దిన్నెతో పాటు ఆర్డీఎస్ రైట్ కెనాల్ కూడా మన ప్రాంతానికి వస్తే బ్రహ్మాండంగా రైతాంగానికి దాదాపు 40,000 ఎకరాలు అఫీషియల్గా, అన్అఫీషియల్గా ఎంత అంటే దాదాపు 1,00,000 ఎకరాల వరకు పోయేటువంటి నీళ్లు ఈ ప్రాజెక్టు కూడా నాంది పలకాలని, అదేవిధంగా గుండ్రేవుల ప్రాజెక్టు కూడా ఈ గుండ్రేవుల ప్రాజెక్టు, ఈ రెండు విషయాలను కూడా శాసనసభలో కూడా నేను చర్చించడం, దానికి సానుకూలంగా ముఖ్యమంత్రి వారు ఏదైతే విజన్ డాక్యుమెంట్ ఉందో ఆ విజన్ డాక్యుమెంట్లో ప్రత్యేకంగా చెప్పడం నాకు చాలా సంతోషం. ఈరోజు ముఖ్యమంత్రి వర్యులకు ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు గాజులదిన్నె ప్రాజెక్టు మీద నుంచి మా ముఖ్యమంత్రి వర్యులకు మేమందరం కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. నాకు రాష్ట్రంలో ఏ నీళ్లు ఎక్కడి నుంచి ఇవ్వాలనేది స్పష్టంగా ఉంది. ఒక కర్నూలులో ఎమ్మిగనూరుకు, అదే రకంగా కోడుమూరుకు, అదే రకంగా ఆలూరుకు, వేదావతి, అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతాలకు నీళ్లు ఎక్కడి నుంచి ఇవ్వాలనే దాని మీద తీవ్రమైన చర్చ చేస్తున్నాం. గతంలో నేను చేసిన ఆర్డీఎస్ రైట్ కెనాలు, అదే రకంగా ఈ ప్రాజెక్టులు నాశనం చేశారు కాబట్టి దాన్ని మళ్ళీ పునరుద్ధరించి ఇక్కడ ఈ ప్రాంతంలో మళ్ళీ ప్రతి ఎకరాకు రైతులకు నీళ్లు ఇచ్చే విధంగా ముందుకు పోతామని చెప్పి వారు చెప్పినందుకు ఈరోజు మరొక్కసారి ముఖ్యమంత్రి వర్యులకు నారా చంద్రబాబు నాయుడు గారికి, అదే రకంగా నిమ్మల రామానాయుడు జలవనరుల శాఖ మంత్రులకు, మా లోకేష్ బాబు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కూడా ప్రత్యేకంగా మేమందరం చప్పట్లతో ఈరోజు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దీన్ని ఈరోజు రైతులకు ఎట్లాగైతే రబీకి ఇస్తాము, రానున్న వేసవి కాలంలో కూడా ఒక కార్యాచరణ చేసుకొని ఈ జలాశయం నుంచి, ఎందుకంటే ఇది మల్టీపర్పస్గా యూజ్ అవుతుంది, ఇప్పుడు ఇటు సాగునీరే కాదు, మా ప్రాంత రైతులకు సాగునీరుతో పాటు త్రాగునీటి అవసరాలు కూడా పలు నియోజకవర్గాలకు తీర్చడానికి ఉన్నటువంటి గాజులదిన్నె ప్రాజెక్ట్ రిజర్వాయర్ అయిపోయింది ఇది. దీంట్లో మన వాళ్లకు నష్టం జరగకుండా మన రైతాంగానికి తాగునీరు పుష్కలంగా సాగునీరు అందే విధంగా చూస్తూ ఇతర ప్రాంతాలకు పోవాలంటే ముందు నీళ్లు కావాలా, ఆ నీళ్లను కూడా ఒక కార్యాచరణ చేసి ఒక నిబద్ధతతోటి హంద్రీ నుంచి తీసుకొని వచ్చి ఇక్కడ ప్లాన్ చేసుకొని రిజర్వ్ చేసుకొని ఆ నీళ్ళని కూడా ఇబ్బందికరంగా చేస్తామని తెలియజేస్తున్నాం.